ఒక వ్యక్తి రాజీనామా చేయగానే ఇమీడియట్గా నెక్స్ట్ ఏ పార్టీలోకి వెళ్తాడు అనే ప్రచారం అయితే ఈజీగా జరుగుద్ది, గెస్ చేసేస్తారు, స్మెల్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఆ మధ్య చూడండి, బాలినేని శ్రీనివాస్ రాజీనామా చేశారు అంటే ఆయన Janasena లోకి వెళ్తారా, టీడీపీలోకి వెళ్తారు, Janasena లోకి వెళ్తారు. ఇప్పుడు గంజి శ్రీనివాస్ భీమవరం నుంచి ఆయన రాజీనామా చేశారు, అక్కడ Janasena అభ్యర్థి ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి ఆయన రేపు ఎల్లుండో టీడీపీలోకి వెళ్తారు. అలాగే విజయసాయిరెడ్డి వ్యవహారంలో, ఎందుకంటే ఈయన జాతీయ స్థాయి నేత కాబట్టి ఖచ్చితంగా ఈయన టీడీపీలోకి అయితే వెళ్ళరు, Janasena లోకి వెళ్ళే ఛాన్స్ ఉండదు. ఇక ఆయన బీజేపీకి వెళ్తారు అనేది ఒక స్మెల్. అంతేకాదు, ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటాను అంటే ఆయనకి బీజేపీ గవర్నర్ పదవి ఇస్తానంది, అందుకే ఆయన రాజీనామా చేసేశారు అనేది. నిజంగా అటువంటిది ఏమైనా ఉంటే ఇప్పుడు అంటే ఇక్కడే ఇవ్వాలని ఏం లేదు, భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా ఇవ్వచ్చు. అది బీజేపీలో ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది, బీజేపీలో కొనసాగిన నాయకులకి ఆ ఛాన్స్ ఇస్తారు, బీజేపీలో ఉన్న సీనియర్లకి ఇటువంటి వాళ్ళందరికీ ఇస్తారు. ఇప్పుడు బండారు దత్తాత్రేయ ఉన్నారు, ఆయనకి గవర్నర్ పోస్ట్ కంటిన్యూగా ఇస్తున్నారు, రాష్ట్రాలు మారుతున్నాయి. ఆయన ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నారు, ఆయన బీజేపీలో కొనసాగుతున్న వ్యక్తి, అలాంటి వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆయన పెద్ద ఆయన కూడా వయసు రీత్యా ఆయన ఇంకా రాజకీయాల్లో కొనసాగలేరు. ఆయన గవర్నర్గా ఇస్తే రాజ్యాంగబద్ధమైన పదవి ప్రశాంతంగా ఆయన చేసుకుంటారు, అలాగ అవకాశం ఉంటుంది. కానీ ఈయన వైఎస్ఆర్సీపీ నాయకుడికి రాజీనామా చేయించి తీసుకెళ్లి గవర్నర్ ఇవ్వడానికి మొన్న ఏదో వీళ్ళనే ఆర్ కృష్ణయ్యని వీళ్ళని రాజీనామా చేయించి రాజ్యసభ సభకు మళ్ళీ వాళ్ళ కోటాలు ఇవ్వడం కాదు కదా, అదైతే సాధ్యం అవుతుంది. ఈయనకి మళ్ళీ రాజ్యసభ ఇంకో చోట ఇస్తానంటే అది వేరే విషయం. ఆ వాళ్ళ కోటాలో బీజేపీ కోటాలో జాయిన్ అయితే ఈయన అసలు జాయిన్ అయినని చెప్తున్నారు కదా, నేను అసలు రాజకీయాల్లోనే ఉండనని చెప్తున్నారు. అందుకని ఈ రాజకీయాల్లో ఉండరు కాబట్టి గవర్నర్ పదవి కోసం ఈయన రాజీనామా చేశారని ఒక ప్రచారం అయితే జరిగింది. దానికి కూడా క్లారిటీ ఇచ్చేశారు విజయసాయిరెడ్డి. అసలు ఏ గవర్నర్ పదవి కాదు, ఆయన ఏ పార్టీలో చేరను, ఇదంతా కేవలం అవాస్తవం, కావాలని ప్రచారం చేస్తున్నారు తప్ప నిజం లేదని క్లారిటీ అయితే ఇచ్చారు. మరి భవిష్యత్తు రాజకీయాలు ఎలా ఉంటాయో చూడాలి.